హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ మన ఛానల్లో వచ్చేసి రెగ్యులర్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. If in case మీకు ఎవరికైనా నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇవేంటో తెలుసా? కొర్ర బియ్యము. సో కొర్ర బియ్యము ఇంట్లో ఎవరు తినరు, ఇవి నా కోసమే. సో ఇవి తెచ్చి కూడా దాదాపు ఒక 6-7 మంత్స్ అవుతుందండి. ఈరోజు రేపు అనుకుంటూ అట్లే మిస్ అయిపోతుంది అనమాట. సో ఈరోజు అయితే నేను కొర్ర బియ్యం రైస్ అండ్ ఇవి కందులు. సో ఈ కందిపప్పుతో అంటే కందులు కొంచెం బాగా నైటే నానబెట్టేసింటే మార్నింగ్కి ఈజీగా అవుతుంది. సో అది నాకు తెలియలేదు, తెలుసుకోలేదు కూడా, నేను ఎవరిని అడగలేదు. డైరెక్ట్ మార్నింగే లేచి లైట్గా దీన్ని ఫ్రై చేస్తున్నాను అనమాట కందిపప్పుని. సో ఈ పప్పుచారు చాలా బాగుంటుంది టేస్ట్గా. అండ్ కొర్రబియ్యం కదా మనం చేసేది ఈరోజు లంచ్లోకి, నాకు మటుకే కొర్రబియ్యం రైస్ అయితే చేస్తున్నా. అండ్ పిల్లలకైతే మామూలుగా వైట్ రైస్ అయితే చేస్తున్నా. అంటే ఇలా కందులతో నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కొన్ని కందులు అయితే ఉన్నాయి, సో దాన్ని అయితే చేస్తున్నా. అండ్ ఇక్కడ పాల మీద మీగడ మొత్తం తీసి స్టోర్ చేస్తున్నా అండి. అంటే స్టోర్ చేస్తానంటే పాలు కాబెట్టిన తర్వాత దాంట్లో కొంచెం తోడేస్తా కదా, ఆ తోడులో ఈ మీగడ అనేది వేసేస్తా. చాలా ఎక్కువ వచ్చేస్తుంది. అంటే మనము పెరుగు తిన్నా కూడా చెయ్యి అంత జిడ్డు జిడ్డుగా ఉంటుందన్నమాట. అంటే ఇవేమంటారు, వెన్నపూస అంటాం కదా, సో అది చాలా జిడ్డుగా అనిపిస్తుంది. రెగ్యులర్గా పాలు తోడేస్తే మనము వెన్నపూస తీయొచ్చు, కానీ నేను రెగ్యులర్గా పెరుగు తోడేయనమాట. సో పిల్లలు ఒక్కోసారి నైట్ పాలు తాగేస్తారు, ఒక్కోసారి తాగరు, అందుకు ఇంకా నాకు పాలు మిగలవు. సో ఈ పాలు అయితే కొన్ని మీగడైతే తీసేస్తున్నా. కొంచెం అంటే పాలు మిగిలితే కొంచెం తోడు పెట్టేద్దామని చెప్పేసి. అండ్ నాకైతే కందిపప్పు చూడండి, నేను లిటరల్లీ ఒక 20 విజిల్స్ వేసి ఉంటాను దీనికి. అంటే ఇది ఏం చేయాలి, నైటే నానబెట్టేసి ఉంటే సరిపో. అంటే వండిన తర్వాత అందరిని అడిగితే అప్పుడు చెప్పారనమాట. సో ఎప్పుడు చేయలేదు కదా, చేయలేదు కాబట్టి ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా. కానీ పప్పుచారు మటుకు చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ అయితే కందిపప్పు బాగా ఉడకాలి. కందిపప్పు ఉడకడానికి అట్లీస్ట్ అంటే 6:30కి స్టార్ట్ చేశాను అనమాట. నేను కందిపప్పు ఫస్ట్ స్టార్టింగ్ కందిపప్పు ఉడికేసాను. నెక్స్ట్ నేను అది ఎప్పుడు ఉడికిందంటే 7:30కి, అంతవరకు విజిల్స్ వస్తూనే ఉన్నాయి. లిటరలీ హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసి ఉంటాను. సో బాగా ఉడికిన తర్వాత ఇంక ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా, కొంచెం చింతపండు వాటర్ వేస్తే బెస్ట్ అనుకున్నా. బట్ అంత టైం లేదు, పిల్లలకి కొంచెం ఫాస్ట్గా అయిపోవాలి కదా. సో మరి ఇది ఒక 2 విజిల్స్ వేస్తే సరిపోతుందని చెప్పేసి ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసేసి కొంచెం పసుపు, చింతపండు అన్నీ వేసేసి ఇంకొక 4 విజిల్స్, అంటే దాదాపు ఒక 20 విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ వేసిన తర్వాత ఒక 4 విజిల్స్ వేసి ఉన్నాను. సో అప్పుడైతే వచ్చిందండి.
టేస్ట్ అంటే ఆ కందిపప్పు ఉడికిన స్మెల్ అప్పుడు వచ్చిందనమాట. సో ఇలా వచ్చేసింది చారు అయితే. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ కందులు బాగా ఉడికేసి గుగ్గిళ్ళ మాదిరి చేసేద్దాము, పైకి వచ్చిన కట్టు ఉంటుంది కదా ఆ కట్టుకి మనము చారు పెట్టేద్దాంలే అనుకున్నా, కానీ అంత అటర్ ఫ్లాప్ అయిపోయింది. సో ఇక్కడ ఇంకా పిల్లలకి చారు అంత బాక్స్ కట్టించేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ టీ పెట్టినాను. సో ఇందాక మనం పాల మీద మీగడ తీసున్నాం కదా, ఆ మీగడ నేను ఇక్కడ టీ మీద వేసుకుంటున్నాను అనమాట. సో నాకు ఇట్లా మలైకా చాయ్ సో నాకు చాలా ఇష్టం అనమాట ఇట్లా టీ మీద మీగడ వేసుకొని తినడం, నైట్ పాలు కాబెట్టి దాంట్లో టీ చేసుకోవడం, అట్లా చాలా టేస్ట్ బాగుంటుంది. ఫ్రెష్ పాలు ఒక టేస్ట్ ఉంటుంది, నైట్ కాబెట్టిన పాలు మీగడ కట్టి ఉంటాయి కదా ఆ టీ అయితే టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ ఒకసారి అయితే కాఫీ అయిపోయింది. మా వారి సాటిస్ఫాక్షన్ కోసం కాఫీ అనమాట, నా కోసం టీ. సో టీ అయితే తాగేస్తున్నా ఇక్కడ. అండ్ ఇక్కడ కొర్ర బియ్యము నేను ఒక 4 విజిల్స్ అయితే పెట్టున్నాను. మార్నింగ్ లేచిన వెంబటే ఫస్ట్ కొర్ర బియ్యం నానబెట్టేశానండి. అది చిన్న గ్లాస్ వేస్తే కొంచెమే వస్తుందని అనుకున్నాను, బట్ ఇంత వచ్చేసింది, ఎక్కువ వచ్చేసింది అనమాట. సో దీన్ని ఏం చేయాలంటే ఇంకా నేను బాక్స్ ఇంత అయితే తీసుకెళ్ళాను. సో ఈ కొర్ర బియ్యం ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉండరు కాబట్టి ఇది కొంచెం టేస్ట్లెస్గా ఉంటుంది, అందుకే తినేవాళ్ళు తక్కువ కాబట్టి ఎవరికి ఇవ్వలేం కాబట్టి ఇంకా నేనైతే హాట్ క్యారెట్లో బాక్స్ అయితే కట్టేసుకున్నా. సో మిగిలింది సాయంత్రం ఆలోచిద్దామని చెప్పేసి. అండ్ పిల్లలకి స్నాక్స్ అయితే అయిపోయాయండి. సో వచ్చేటప్పుడు నేను బేకరీలో పిల్లల కోసం స్నాక్స్ అయితే తీసుకొస్తున్నాను అనమాట. ఇంట్లో ఎంత చేసినా సరే బయటది కావాలంటారు పిల్లలు. సో బాబు రావడానికి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఈలోపు నేను మా పాప వచ్చామన్నమాట. సో పిల్లలకి ఏం కావాలో అంటే వాళ్ళిద్దరూ ఒకటే మాట మీద ఉంటారు కాబట్టి, వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ మీద ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏం కావాలనేది అక్క తమ్ముళ్ళకి ఇద్దరికి తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళ చాయిస్ అనమాట. అండ్ నాకు మా వారికి, మా వారు ఏం తింటారని చెప్పేసి, పాపం ఆయన ఏమి ఇచ్చినా తింటారులేండి. సో మా ఇద్దరికి ఏమి ఇష్టం అని చెప్పేసి మేమిద్దరం తీసుకున్నాం అనమాట. రెగ్యులర్గా అయితే ఏం తీసుకురాను. సో ఎప్పుడన్నా ఒకసారి బయట తినాలి అని పిల్లలు అడిగితే మటుకు అప్పుడు ఇప్పిస్తాను అనమాట. అంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు అది నాకు చాలా ఇష్టం, నాకు ఇష్టం, మా వారికి ఇష్టము. సో అది కొంచెం కాస్ట్ ఎక్కువ, అది కొంచెం అంటే 1 kg వచ్చి 900 అట్లా ఉందన్నమాట. సో హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. అది నాకు మా వారికి చాలా ఇష్టము. సో అందుకోసం ఇంకా పిల్లలకి అంటారా, పిల్లలు ఇంకా ఏం తింటారు, తిందామని తెచ్చుకుంటారు, బట్ అది వేస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ కోసం కొన్ని స్నాక్స్ తీసుకొని ఇంకా నేనైతే రిటర్న్ బ్యాక్ ఇంటికి వచ్చేసాను. సో వచ్చే దారిలో క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది అండ్ చాలా ఆహ్లాదకరంగా ఉంది కాబట్టి కొంచెం చిన్న బిట్ అయితే వీడియో తీసుకున్నాం. సో మార్నింగ్ మిగిలిపోయిన కొర్ర బియ్యం ఉన్నాయి కదా, అండ్ నేను ఇంకా వేరే ఏం షూట్ చేయలేదు ఈవినింగ్ వచ్చిన తర్వాత. సో ఈ స్నాక్ ఐటము యూస్ అవుతుంది కదా అని చెప్పేసి నేను మీతో షేర్ చేస్తున్నా. యాక్చువల్లీ ఇది అంటే నేను ఎప్పుడు చేయలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట చేయడం. ఇది ఫ్లాపా హిట్టా అనేది నాకు తెలీదు. సో మార్నింగ్ చేసిన ఆ రైస్ ఉన్నాయి కదా, కొర్ర బియ్యము అండ్ పిల్లల కోసం చేసిన వైట్ రైస్ అండ్ కొంచెం పెరుగు, ఇడ్లీ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ. సో అది ఒక కప్పు వేసుకున్నా అంతే. ఇంకా మనకి వేరే ఏం అవసరం లేదండి, ఇన్స్టెంట్గా ఇవి చేసుకోవచ్చు. దోశ చాలా బాగుంటుంది. సో హిట్ అయితే హిట్, ఫ్లాప్ అయితే ఫ్లాప్. ఒకసారి వీడియో అయితే తీసేద్దాము, బాగొస్తే షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి. సో నేను కొంచెమే తీసుకున్న రైస్, చూసారా ఎంత ఎక్కువ వచ్చేసిందో. మాకైతే మా 4 మెంబర్స్కి సరిపోతుంది, అంటే మనిషికి 2 చొప్పున వస్తాయన్నమాట దోశ. అండ్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే నీట్గా దోశ బాగా వచ్చేస్తుంది. అండ్ దీనిపైన మనం కావాలంటే ఏ డెకరేషన్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఏం చేయట్లేదు, అంటే ఉల్లిపాయ, కొత్తిమీర, క్యారెట్ ఇలాంటివన్నీ మనం కావాలంటే వేసుకోవచ్చు. బట్ నేనేం వేయట్లేదు. అయినా నాకు ఐడియా లేదనమాట ఫస్ట్ ఈ దోశ వస్తుందా లేదా అని చెప్పేసి. సరే ఇప్పుడైతే వేసేస్తున్నా. కొర్ర బియ్యంతో ఇన్స్టెంట్గా మనకి ఇంట్లో ఉన్న వాటితో మిగిలిపోయిన అన్నంతో దోశ అయితే చేస్తున్నా. కానీ నిజంగా అసలు ఎంత బాగా వచ్చిందంటే, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. మనకి రైస్ ఐటెం ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా మనం కుకింగ్ సాల్ట్ అట్లా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ప్లెయిన్గా వేసేస్తే చాలా బాగుంటుంది. కొర్ర బియ్యం తినని వాళ్ళకి ఇలా కొర్ర దోశ, I mean కొర్ర బియ్యంతో దోశ పోస్తే నీట్గా తినేస్తారు. అండ్ దీంట్లోకి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. పల్లీలు, పప్పులు, పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి ఆబ్వియస్లీ ఇంకా దాంతో అయితే పచ్చడి చేస్తాను అనమాట. సో చూసారా ఎంత క్రిస్పీగా అండ్ కలర్ కూడా నార్మల్ దోశ ఎలా వస్తుందో అలాగ వస్తుందన్నమాట. చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఏమన్నా రైస్ మిగిలిపోయినప్పుడు మటుకు ఇలా దోశ పోసేసుకుంటే ఇన్స్టెంట్గా నైట్ డిన్నర్లోకి అయితే సరిపోతుంది. ఈజీగా కదా అయిపోతుంది, టేస్ట్ బాగుంది. ట్రై చేయండి ఎవరైనా సరే. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఎందుకంటే ఈసారి నేను ఆ వీడియో కంటిన్యూగా ఏం షూట్ చేయలేదు, బిట్స్ బిట్స్ మాదిరి తీస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే నేను ఒక ఫేస్ ప్యాక్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ అందరికీ తెలుసు టమాటాతో మనం ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం. అండ్ ఇక్కడ నేనైతే టమాటా అది రసం అయితే కొంచెమే వచ్చింది, ఇంకా పీల్ కూడా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి దీంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, half table spoon coffee powder వేసేసుకున్నా. అండ్ కాఫీ పౌడర్తో మనకి ట్యాన్ అనేది ఖచ్చితంగా పోతుంది, శనగపిండి కానివ్వండి, కాఫీ పౌడర్ కానివ్వండి. ట్యాన్ రిమూవల్కి మనకి ఏదైనా అర్జెంట్ ఫంక్షన్ అట్లా ఉంది అన్నప్పుడు ఇది ఒక 15 మినిట్స్ అలా ఫేస్కి పెట్టేసుకొని నీట్గా ఫేస్ వాష్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సో నేను ఫస్ట్ నుంచి కానీ ఇదే షేర్ చేస్తున్నా, అంటే ఎక్కువ శాతం హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్తోనే నేను ఫేస్ ప్యాక్ అట్లా పెట్టుకుంటాను కాబట్టి. సో ఇది ఫేస్కి అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ అలా మసాజ్ చేసేసుకుంటే సో ఫేస్ నీట్గా అయిపోతుంది, ట్యాన్ రిమూవల్ అయిపోతుంది. అండ్ మనకి డస్ట్ ఏమన్నా ఉంటుంది కదా పోర్స్లో, సో అది కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇలా ఫేస్కి అంతా అప్లై చేసేసుకొని, కావాలంటే మీరు ఆయిల్ స్కిన్ నాది అందుకే నేను మీగడ యాడ్ చేసుకోలేదు, మీరు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఒక 15 మినిట్స్ తర్వాత ఇంకా
ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు తెలుసా, ఈరోజు డ్రై ఫ్రూట్సే తిన్నా. నా ఫేస్ చూసారా కొంచెం స్వెల్లింగ్ వస్తుంది కదా, జలుబు చేసిందండి, జలుబు చేసింది అసలు కనిపించట్లేదు కానీ నాకు జలుబు చాలా ఎక్కువ అయిపోయింది. అండ్ గొంతులో కూడా కొంచెం కిచ్ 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 అంటుంది అనమాట. సో అందుకోసం ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు.
ఎండు ద్రాక్ష, బాదం, పిస్తా ఈ మూడు తిన్నా అనమాట. ఎందుకంటే కొంచెం స్టామినా వస్తుంది. అండ్ కొర్ర బియ్యంతో కొంచెం స్పెషల్గా చేద్దామని చెప్పేసి ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పేసి దోశ పోసాను అనమాట.
నిన్న బయట పోయి నిన్ననే.
సో ఆ దోశ ఏమైంది తెలుసా, చాలా బాగా వచ్చింది. అండ్ నేను రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. మార్నింగ్ కొంచెం ఒక చిన్న గ్లాస్ అయితే వేసున్నాను. అది క్వాంటిటీ ఎక్కువ వస్తుందని నాకు కూడా తెలీదు, కానీ అది కొంచెం టేస్ట్ మనం మామూలు రైస్ తిని అలవాటు అయిపోయింది కాబట్టి అది తినాలంటే కొంచెం అలవాటు అయి ఉండాలి. కొర్ర బియ్యం కూడా అవి కొంచెం చప్పగా ఉంటాయి అండ్ ఆల్సో టేస్ట్లెస్గా ఉంటాయి కదా. సో దాంట్లో కొంచెం గ్రేవీ ఐటమ్స్ ఎక్కువ ఉండాలి, అప్పుడైతేనే కొంచెం తినడానికి బాగుంటుంది. వేడివేడిగానే తినాలి. నేను హాట్ క్యారియర్లో పెట్టుకొని వెళ్ళాను అనమాట బాక్స్, సో కాబట్టి కొంచెం పర్వాలేదు. పిల్లలకి పెడితే తినరు, అస్సలు తినరు. సో అందుకోసం ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత అది కొంచెం మిగిలిపోయింది కదా ఆ రైస్, అవి రెండు కలిపేసి దోశ పోసాను అనమాట. ఎంత బాగా తిన్నారో అసలుకి, చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగుంది. ఇన్స్టెంట్గా దోశ మనం ఎప్పుడైనా కావాలి అంటే ఎప్పుడైనా రైస్ మిగిలిపోయి కొర్ర బియ్యం అట్లా చేసినప్పుడు వేస్ట్ కాకుండా అలా దోశ పోసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా మంచిగా వచ్చింది. సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా అట్లా వేసుకోవచ్చు. సో చాలా బాగుంది. దాంట్లోకి పల్లి చట్నీ అయితే వేస్తున్నాను అనమాట. సో అదండి. అండ్ నేను ఈరోజు ప్యాక్ పెట్టుకున్నాను కదా, కొంచెం మంచిగా అనిపిస్తుంది, కొంచెం బ్రైట్నెస్ కనిపిస్తుంది అనమాట. సో ట్రై చేయండి, టమాటాతో బాగానే వస్తాయి. కొన్ని కొన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఫేస్ ప్యాక్ పెట్టుకుంటే కూడా చాలా బాగా ఫేస్ నీట్గా వస్తుంది అనమాట. ఎప్పుడు కెమికల్ కాకుండా ఇలాంటివి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో యూజ్ చేస్తుంటే కూడా చాలా బాగా వస్తుంది ఫేస్. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి. సో ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఎంత మాట్లాడినా కూడా ఇంకా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను కాబట్టి. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.